బరిలో దివంగత ఎమ్మెల్యే Maganti Gopinath సతీమణి సునీత. ఓటర్లను కదిలిస్తున్న సానుభూతి పవనాలు. గెలుపోటముల్ని శాసించనున్న బస్తీ ఓటర్లు. టాలీవుడ్ మద్దతు బీఆర్ఎస్ అభ్యర్థికేనా? మైనార్టీ సంక్షేమ లబ్ధిదారులపై బీఆర్ఎస్ భారీ ఆశలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీజేపీ హోరాహోరీగా తలపడుతున్న బీఆర్ఎస్ పార్టీ మాత్రం తనదైన వ్యూహంతో గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తోంది. దివంగత ఎమ్మెల్యే Maganti Gopinath సతీమణి మాగంటి సునీతను అభ్యర్థిగా నిలపడం ద్వారా బీఆర్ఎస్ ఒకేసారి పలు వర్గాల్ని లక్ష్యంగా చేసుకుంది. ఆ పార్టీ నమ్ముకున్న గెలుపు సమీకరణాలు ఇలా ఉన్నాయి. ఒకటి, బలమైన సానుభూతి అస్త్రం. బీఆర్ఎస్ ప్రధానంగా నమ్ముకున్నది సానుభూతి పవనాలు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న Maganti Gopinath అకాల మరణంతో ఈ ఉప ఎన్నిక వచ్చింది. గోపీనాథ్కు నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా మంచి వ్యక్తిగత సంబంధాలు, పట్టు ఉన్నాయి. ఆయన సతీమణి మాగంటి సునీత బరిలో ఉండడం సహజంగానే ఓటర్లలో, ముఖ్యంగా మహిళలు మరియు తటస్థుల్లో సానుభూతి కూడగడుతుందని బీఆర్ఎస్ అధిష్టానం బలంగా నమ్ముతోంది. రెండోది, అండగా Basti vote bank. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఖరీదైన ప్రాంతాలు ఎన్ని ఉన్నాయో బస్తీలు, దిగువ మధ్యతరగతి కాలనీలు కూడా అంతే ఉన్నాయి. ఈ బస్తీ ఓటర్లే గెలుపోటములను శాసించేది. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అమలైన బస్తీ దవాఖానాలు, ఉచిత మంచినీటి పథకం, ఇతర సంక్షేమ కార్యక్రమాల లబ్ధిదారులు తమకు అండగా నిలుస్తారని బీఆర్ఎస్ ఆశిస్తోంది. కాంగ్రెస్ 6 గ్యారంటీల అమలు తీరును, ప్రభుత్వ వైఫల్యాల్ని ఎత్తి చూపడం, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలోని అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకు గుర్తు చేయడం, బస్తీ దవాఖానాలు, 24 గంటల కరెంట్, ఉచిత మంచినీటి లబ్ధిదారులను తిరిగి తమ వైపు తిప్పుకోవడం, మాగంటి గోపీనాథ్కు ఉన్న పాత నెట్వర్క్ అనుచర గణాన్ని తిరిగి క్రియాశీలకం చేయడం, అధికార కాంగ్రెస్, బీజేపీల నుంచి వస్తున్న ఒత్తిళ్లను తట్టుకుని తమ కోర్ ఓటు బ్యాంకును కాపాడుకోవడం. ఇక మూడవది, సినీ ఇండస్ట్రీ అండదండలు. దేశంలోనే టాలీవుడ్ సినీ పరిశ్రమకు జూబ్లీహిల్స్ పరిసర ప్రాంతాలు గుండెకాయ లాంటివి. నటీనటులు, నిర్మాతలు, దర్శకులు, టెక్నీషియన్లతో సహా వేలాది సినీ కార్మికుల కుటుంబాలు ఇక్కడే నివసిస్తున్నాయి. మాగంటి గోపీనాథ్కు గతంలో సినీ పరిశ్రమతో సత్సంబంధాలు ఉండేవి. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పరిశ్రమకు ఎప్పుడూ అండగా నిలిచిందన్న భావన ఉంది. ఈ నేపథ్యంలో సినీ పరిశ్రమ వర్గాల మద్దతు, వారి ప్రభావం తమ అభ్యర్థికి అనుకూలంగా మారుతుందని బీఆర్ఎస్ లెక్కలు వేస్తోంది. ఇక నాలుగో అంశం కీలకంగా మైనార్టీ ఓట్లు. నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీ ఓటర్లు కూడా గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. కాంగ్రెస్, ఎంఐఎంలు ఈ ఓట్ల కోసం ప్రయత్నిస్తుండగా తమ 10 ఏళ్ల సెక్యులర్ పాలన, మైనారిటీ సంక్షేమ పథకాలు తమకు లాభిస్తాయని బీఆర్ఎస్ భావిస్తోంది. బీజేపీ, కాంగ్రెస్ మధ్య ఓట్లు చీలి మైనార్టీ వర్గం నుంచి గట్టి మద్దతు లభిస్తే గెలుపు సులువవుతుందని పార్టీ అంచనా వేస్తోంది. మొత్తం మీద Maganti Gopinath వ్యక్తిగత ఇమేజ్, ఆయన మరణం తెచ్చిన సానుభూతి, బస్తీలలోని సంక్షేమ లబ్ధిదారులు, సినీ పరిశ్రమ మద్దతు మరియు మైనారిటీ ఓటు బ్యాంకు, ఈ అంశాల కలయికతో జూబ్లీహిల్స్ కోటపై గులాబీ జెండా ఎగరేయాలని బీఆర్ఎస్ సర్వశక్తులు ఒడ్డుతోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీజేపీ హోరాహోరీగా తలపడుతున్న BRS పార్టీ మాత్రం తనదైన వ్యూహంతో గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తోంది. దివంగత ఎమ్మెల్యే Maganti Gopinath సతీమణి మాగంటి సునీతను అభ్యర్థిగా నిలపడం ద్వారా బీఆర్ఎస్ ఒకేసారి పలు వర్గాల్ని లక్ష్యంగా చేసుకుంది. ఆ పార్టీ నమ్ముకున్న గెలుపు సమీకరణాలు ఇలా ఉన్నాయి. ఒకటి, బలమైన సానుభూతి అస్త్రం. బీఆర్ఎస్ ప్రధానంగా నమ్ముకున్నది సానుభూతి పవనాలు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న Maganti Gopinath అకాల మరణంతో ఈ ఉప ఎన్నిక వచ్చింది. గోపీనాథ్కు నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా మంచి వ్యక్తిగత సంబంధాలు, పట్టు ఉన్నాయి. ఆయన సతీమణి మాగంటి సునీత బరిలో ఉండడం సహజంగానే ఓటర్లలో, ముఖ్యంగా మహిళలు మరియు తటస్థుల్లో సానుభూతి కూడగడుతుందని బీఆర్ఎస్ అధిష్టానం బలంగా నమ్ముతోంది. రెండోది, అండగా Basti vote bank. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఖరీదైన ప్రాంతాలు ఎన్ని ఉన్నాయో బస్తీలు, దిగువ మధ్యతరగతి కాలనీలు కూడా అంతే ఉన్నాయి. ఈ బస్తీ ఓటర్లే గెలుపోటములను శాసించేది. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అమలైన బస్తీ దవాఖానాలు, ఉచిత మంచినీటి పథకం, ఇతర సంక్షేమ కార్యక్రమాల లబ్ధిదారులు తమకు అండగా నిలుస్తారని బీఆర్ఎస్ ఆశిస్తోంది. కాంగ్రెస్ 6 గ్యారంటీల అమలు తీరును, ప్రభుత్వ వైఫల్యాల్ని ఎత్తి చూపడం, 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలోని అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకు గుర్తు చేయడం, బస్తీ దవాఖానాలు, 24 గంటల కరెంట్, ఉచిత మంచినీటి లబ్ధిదారులను తిరిగి తమ వైపు తిప్పుకోవడం, మాగంటి గోపీనాథ్కు ఉన్న పాత నెట్వర్క్ అనుచర గణాన్ని తిరిగి క్రియాశీలకం చేయడం, అధికార కాంగ్రెస్, బీజేపీల నుంచి వస్తున్న ఒత్తిళ్లను తట్టుకుని తమ కోర్ ఓటు బ్యాంకును కాపాడుకోవడం. ఇక మూడవది, సినీ ఇండస్ట్రీ అండదండలు. దేశంలోనే టాలీవుడ్ సినీ పరిశ్రమకు జూబ్లీహిల్స్ పరిసర ప్రాంతాలు గుండెకాయ లాంటివి. నటీనటులు, నిర్మాతలు, దర్శకులు, టెక్నీషియన్లతో సహా వేలాది సినీ కార్మికుల కుటుంబాలు ఇక్కడే నివసిస్తున్నాయి. మాగంటి గోపీనాథ్కు గతంలో సినీ పరిశ్రమతో సత్సంబంధాలు ఉండేవి. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పరిశ్రమకు ఎప్పుడూ అండగా నిలిచిందన్న భావన ఉంది. ఈ నేపథ్యంలో సినీ పరిశ్రమ వర్గాల మద్దతు, వారి ప్రభావం తమ అభ్యర్థికి అనుకూలంగా మారుతుందని బీఆర్ఎస్ లెక్కలు వేస్తోంది. ఇక నాలుగో అంశం కీలకంగా మైనార్టీ ఓట్లు. నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీ ఓటర్లు కూడా గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. కాంగ్రెస్, ఎంఐఎంలు ఈ ఓట్ల కోసం ప్రయత్నిస్తుండగా తమ 10 ఏళ్ల సెక్యులర్ పాలన, మైనారిటీ సంక్షేమ పథకాలు తమకు లాభిస్తాయని బీఆర్ఎస్ భావిస్తోంది. బీజేపీ, కాంగ్రెస్ మధ్య ఓట్లు చీలి మైనార్టీ వర్గం నుంచి గట్టి మద్దతు లభిస్తే గెలుపు సులువవుతుందని పార్టీ అంచనా వేస్తోంది. మొత్తం మీద Maganti Gopinath వ్యక్తిగత ఇమేజ్, ఆయన మరణం తెచ్చిన సానుభూతి, బస్తీలలోని సంక్షేమ లబ్ధిదారులు, సినీ పరిశ్రమ మద్దతు మరియు మైనారిటీ ఓటు బ్యాంకు, ఈ అంశాల కలయికతో జూబ్లీహిల్స్ కోటపై గులాబీ జెండా ఎగరేయాలని బీఆర్ఎస్ సర్వశక్తులు ఒడ్డుతోంది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.